జై శ్రీరామ్. నేను పగుడాకుల బాలస్వామి, ప్రచార ప్రముఖ్, విశ్వ హిందూ పరిషత్ తెలంగాణ. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గో సంరక్షణ విషయంలో తీసుకున్నటువంటి నిర్ణయాన్ని విశ్వ హిందూ పరిషత్ సాదరంగా స్వాగతిస్తా ఉంది. గోరక్షణ కోసం ఎంతటి ఖర్చైనా సరే వెనకాడేది లేదు అంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇవ్వడం హర్షణీయమైనటువంటిది. దీనిని విశ్వ హిందూ పరిషత్ గోరక్ష విభాగం, విశ్వ హిందూ పరిషత్ సంపూర్ణంగా స్వాగతం పలుకుతా ఉంది. ఈ యొక్క గోశాలల విషయంలో రాష్ట్రంలో 4 వేములవాడ, యాదగిరిగుట్ట, ఎనికేపల్లి అగ్రికల్చర్ యూనివర్సిటీల్లో అత్యాధునిక టెక్నాలజీ ఆధారంగా 4 గోశాలలను ఏర్పాటు చేయడము, దీనికోసం అనుభవం కలిగినటువంటి ముగ్గురు 3 రంగాల అధికారులను నియమించడం అనేది చాలా మంచి విషయము. అయితే ఇది కేవలము మాటలకు మాత్రమే పరిమితం కాకుండా ఆచరణ రూపంలో అమలు చేయాలని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తూ ఉంది. ఈ యొక్క గో సంరక్షణ విషయంలో కఠినమైనటువంటి చట్టాలను అమలు చేసి గోవులను కాపాడేందుకోసము విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ అనేక ఆందోళనలను చేపట్టింది, ఉద్యమాలు చేస్తూ ఉంది, అక్రమ కేసులు కూడా నమోదు చేసుకున్నది. గో హంతకుల చేత దాడులకు గురైనటువంటి విషయం అందరికీ తెలిసిందే. ఇప్పటికైనా కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము స్పందించి ఈ యొక్క గోశాలలను ఏర్పాటు చేయడం అనేటువంటి విషయము గొప్పది. అయితే వేములవాడ రాజన్న గోశాలలో నిరంతరము గోవులు చనిపోతున్నటువంటి సందర్భంలో విశ్వ హిందూ పరిషత్ నుంచి ఆ యొక్క వేములవాడ గోశాలకు 100 ఎకరాల స్థలాన్ని కేటాయించాలని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేసింది. అయితే ఆ డిమాండ్ ఆధారంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా వేములవాడ గోశాలకు 100 ఎకరాల స్థలాన్ని కేటాయించడం అనేటటువంటి విషయము మేము హర్షిస్తా ఉన్నాము. అదేవిధంగా ఈరోజు ఏదైతే కమిటీ ఏర్పాటు చేసిందో ఆ యొక్క కమిటీ ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర లాంటి రాష్ట్రాలలో గో సంరక్షణ కోసం చేపడుతున్నటువంటి చట్టాలు, అవలంబిస్తున్నటువంటి విధానాలను అవగాహన చేసుకుని వాటి ఆధారంగా తెలంగాణలో కూడా అక్కడి చట్టాలు, అక్కడి ఆలోచనలు ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఈరోజు నాగపూర్లోని, మహారాష్ట్ర నాగపూర్లోని దేవులపార్ అనేటటువంటి గో విజ్ఞాన కేంద్రంలో ఎటువంటి గోరక్ష చట్టాలు, గో విజ్ఞాన కేంద్రం ఆధారంగా అక్కడ అమలవుతున్నటువంటి కుటీర పరిశ్రమ, గో ఆధారిత ప్రొడక్ట్స్ ఏ విధంగా ఉన్నాయి, వాటి ఆధారంగా ప్రజలకు ఏ విధంగా ఉపాధి జరుగుతుంది అనేటటువంటి విషయాన్ని కూడా అవగాహన చేసుకుని అనుసంధానంగా ఇక్కడ కూడా గోశాలల్లో రకరకాల ప్రొడక్ట్స్ తయారు చేసి ప్రజలకు అవగాహన చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము.
ఈరోజు హిందువులు పరమ పవిత్రంగా పూజించేటటువంటి గోమాత ఎంతైతే గౌరవం ఇస్తారో, అదేవిధంగా గ్రామీణ భారతానికి వెన్నెముకగా, ఈ యొక్క రైతాంగానికి వెన్నెముకగా ఉన్నటువంటి గోవును కాపాడేటటువంటి విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక చొరవ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకోసం అంటే ఈరోజు కుటీర పరిశ్రమ, గోవు నుంచి లభించేటటువంటి అనేక ప్రొడక్ట్స్ ఆధారంగా చాలా మందికి ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి గోవుకు ఎంత ప్రాధాన్యం కల్పిస్తే అంత రిటర్న్స్ మనకు ప్రజలకు, రైతులకు, గ్రామీణ ప్రజలకు అందుబాటులో ఉండేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా కూడా ఈ దిశగా ఆలోచించి గోరక్ష చట్టాలు కఠినంగా అమలు చేయాలని చెప్పేసి, గోవులను కాపాడే విషయంలో ప్రత్యేక శ్రద్ధ కనపరచాలని చెప్పేసి, తూతూ మంత్రంగా కాకుండా దీనిపైన ప్రత్యేక ఫోకస్ చేయాలి, విరివిగా నిధులు కూడా కేటాయించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. అదేవిధంగా ఈరోజు ప్రతి మండలము, తాలూకా, జిల్లా స్థాయిలో ఆయా ప్రాంతాల్లో ప్రఖ్యాతిగాంచిన, పేరుగాంచిన మహిమగల దేవాలయాలు, దేవుళ్ళు ఎంతో మంది కొలువుదీరి ఉన్నారు. కాబట్టి ఆయా దేవాలయాల కేంద్రంగా కూడా గోశాలలను ఏర్పాటు చేయాలి. దీంతో ఆయా దేవాలయాల భూముల కాపాడడమే కాకుండా గోవుల యొక్క సంతతి పెరిగి రైతుకు, ఆ యొక్క గ్రామీణ భారతానికి మేలు కలిగేటటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలి. జై శ్రీరామ్.